అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, మిత్రులారా, ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సినిమా గ్లామర్ మీద మోజుపోలేదు. ఆ గ్లామర్ను విడిచిపెట్టుకొని రాజ్యాంగబద్ధమైనటువంటి విలువలు కలిగినటువంటి డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టాక కూడా ఇంకా ఆయనకి సినిమాల వైపు మనసు పోతుంది. ఎందుకంటే ఇది వ్యాపారం. సరే, ఈరోజు ఆయన ఏదో చెప్తున్నారు, నాకేం ఫ్యాక్టరీ లేవు, సిమెంట్ ఫ్యాక్టరీ లేవు, లేకపోతే ఇతరత ఏవైనటువంటి దాని ప్రత్యామ్నాయ వ్యాపారాలు లేవు, బినామీలు కట్టపెట్టుకోలేదని చెప్తున్నారు. మంచిదే, మీకు బినామీలు లేవు, వ్యాపారాలు లేవు, లేకపోతే ఫ్యాక్టరీలు లేవు. కానీ మీరు ఏదేమైనప్పటికీ మీరు ఒక డిప్యూటీ సీఎంగా పదవి చేపట్ట పెట్టారు, ప్రజలు అధికారం కట్టబెట్టారు. కానీ అంతకుముందు మీరు చాలా ప్రజలకు మాట ఇచ్చారు, నేను అధికారంలోకి వస్తే ఆడబిడ్డలకు అండగా ఉంటాను, ఆడబిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వాళ్ళ పక్షంగా నిలబడతాను, వాళ్ళు ఎవరికైనా తొక్కి నారదీస్తాను, బెదిరిపోయేది లేదు, తగ్గేది లేదు అని చెప్పేసి చాలా చాలా విషయాలు మాట్లాడారు. అలాగే మీరు ప్రమాణం స్వీకారం చేసిన మరుక్షణమే చాలా ఉవ్వెత్తున రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పైన, అలాగే అక్రమ బియ్యం రవాణా మీద అనేకమైనటువంటి చొరవ చూపించి కార్యక్రమాల్లో ఉన్నారు, చురుగ్గా పాల్గొన్నారు. అలాగే గిరిజన ప్రాంతాల్లో కూడా పర్యటన చేసి రకరకాలైనటువంటి హామీలు కూడా ఇచ్చారు. నేను రోడ్లు వేస్తాను, మీ బతుకులు బాగు చేస్తానని చెప్పేసి వాళ్ళతో కలిపి నృత్యాలు చేసి డ్యాన్సులు చేసి ఇవన్నీ చేశారు. ఇప్పుడు మీరు ఏరమల్లో లేకపోతే ఇంకోటో ఏదో సినిమాలు తీసి మీకు నచ్చిన విధంగా రేట్లు పెంచుకోవడానికి మరి ప్రభుత్వ అనుమతులు తీసుకుని, మీరే ప్రభుత్వం కదా, ఇంకా అనుమతులు ఎటు ఉంది, అటు తెలంగాణ కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ మీ మాట చెల్లుబాటు అవుతుంది. కాబట్టి మీరు టిక్కెట్ల రేట్లు విపరీతంగా పెంచి ప్రజలపై భారాలు మోపుతూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కూడా కాదు. ఎందుకంటే మీరు ఒక పెద్ద మనిషి. ఇప్పుడు అప్పుడు పవన్ కళ్యాణ్ వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వేరు. కాబట్టి అలాంటి ఆలోచన కలిగి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు వచ్చేమో రప్ప రప్ప పర్ర పర్ర కోస్తామని చెప్పేసి వాళ్ళు అంటారు, మీరు వచ్చేమో తొక్కి నారదీసి లాగి అది చేస్తాం ఇది చేస్తామని మీరు అంటారు. అయితే మీ ఇష్టానుసారంగా ఈ విధమైనటువంటి రేట్లు పెంచుకొని చేసినప్పుడు నేను ఒక్క మాట అడుగుతా ఉన్నాను. ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర లేక అతివృష్టి అనావృష్టి వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఎదుర్కొంటూ చేతికొచ్చిన పంట సక్రమైనటువంటి దళారుల పాలవుతూ ఉంటే గిట్టుబాటు ధర కాక ఆత్మహత్యలు చేసుకునే రైతులు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వారు కష్టపడి చెమటూర్చి పండించినట్టు పంటలకు తన రేటును తాను నిర్ణయం చేసుకునే హక్కు కానీ అధికారం కానీ లేకుండా ఈ విధమైనటువంటి మీరు వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ వీడియో నచ్చిన